దయచేసి బయట ఉండే వాళ్ళందరూ లోపలికి వచ్చి మీ సీట్లు ఆశీలు కావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి అందరూ కూర్చున్న స్టేజ్ ముందు ఖాళీ చేసి అందరూ మీ మీ సీట్లో కూర్చోవలసిందిగా కోరుతున్నాం. ప్లీజ్ ప్లీజ్
అన్న సార్ లేసి వస్తాడులే.
సార్, బయట ఉండే ప్రతి ఒక్కరూ లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇక్కడ ఉండే వాళ్ళందరూ ఖాళీ చేసి స్టేజ్ ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. స్టేజ్ ముందు ఉండే వాళ్ళందరూ స్టేజ్ ఖాళీ చేయవలసిందిగా కోరుతున్నాం. మేము మీ సీట్లో ఆశీలు కావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి అన్యథా భావించవద్దు. వచ్చి ప్రతి ఒక్కరూ మీ మీ సీట్లో ఆశీలు కావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి మీరు కూర్చుంటే మరికొద్ది క్షణాల్లో ఈ సభను ప్రారంభించుకుందాం. స్టేజ్ ముందు ఉన్న అందరూ ప్రతి ఒక్కరూ దయచేసి మీ మీ సీట్లో ఆశీలు కావాల్సిందిగా కోరుతున్నాం. ప్లీజ్. బయట ఉన్న వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ దొడ్డా ప్రవీణ్, దయచేసి ముందుండే వాళ్ళందరూ దయచేసి ఖాళీ చేయవలసిందిగా కోరుతున్నాం. ప్లీజ్. లేడీస్ రావాలి, వాళ్ళదే కార్యక్రమం వాళ్ళది.
వైసుల మాత ధరణిలోన తల్లి దగదగ మెరిసేను దండాలు దండాలు దీవించవమ్మ. ధరణిలోన తల్లి దగదగ మెరిసే దండాలు దండాలు దీవించవమ్మ. వాసవి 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 వందనాలు తల్లి వైసుల మాత. వాసవి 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 తల్లి వందనాలు తల్లి వైసుల మాత. ఎల్లమ్మ చౌడమ్మ సల్లనమ్మ తల్లి ఎలిసినావు నీవు మూల పుటమ్మని. ఎల్లమ్మ చౌడమ్మ సల్లనమ్మ వని ఎలిసినావు నీవు మూల పుటమ్మని. వాసవి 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 వందనాలు తల్లి వైసుల మాత. వాసవి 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 మాత వందనాలు తల్లి వైసుల మాత. కష్టాలు పాపంగా కలికాల మందున ఎలిసిన కన్యకు దండాలు దండాలు. కష్టాలు పాపంగా కలికాల మందు ఎలిసిన కన్యకు దండాలు దండాలు. వాసవి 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 మాత వందనాలు తల్లి వైసుల.
కోన చలమయ్య గారు అకాలం చెందిన కారణంగా వారికి ఒక్క నిమిషం నిలబడి మౌనం పాటించవలసిందిగా కోరుతున్నాం.
అంటే ఇప్పుడు మనకి ఎడ్జ్ టు ఎడ్జ్ రోడ్ వేసే ముందు ఒక మ్యాన్ హోల్స్ అరేంజ్ చేస్తున్నారు. దాని గుండా మనకు దోమలు లేని నెల్లూరు చేయాలనే ఉద్దేశంతో ఆ రోజుల్లోనే ముందు చూపుగా మన పొంగూరు నారాయణ గారు మనకి ఏర్పాటు చేశారు. దాని వరకు మనకు తొంభై పర్సెంట్ పూర్తి చేశారు. ఇంకా పది పర్సెంట్ వరకు పని చేయవలసిందే ఈ ఐదేళ్ల ప్రభుత్వంలో ఆ పనిని అసలు మనకి తాకనే లేదు. ఆ పని పూర్తి అయితే మనకి నెల్లూరు దోమలు లేని నెల్లూరుగా మనకి ఇంట్లో టాప్ టాయిస్లు, దోమల కడ్డీలు, తలుపులకి మెష్లు ఇవన్నీ అవసరం ఉండదు, చాలా ఖర్చు తగ్గించుకోవచ్చు. అందుకని ఈసారి నారాయణ గారు గెలిచిన వెంటనే ముందు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వర్క్, అలాగే సంగం బ్యారేజ్ నుండి మనకి మినరల్ వాటర్ లైన్ కూడా పూర్తి చేస్తున్నారు. దానికి కూడా ఒక పది పర్సెంటే ఉంది. మనకి మినరల్ వాటర్ కొనాల్సిన పని లేదు, వాటర్ బాటిల్స్ కొనాల్సిన పని లేదు. మనకి ఆ నుంచి లైన్ కానీ కనెక్షన్ ఇంటికి వస్తే మనకి ఇంట్లో కనెక్షన్ విలువే ఆగింది. ఈ మినరల్ వాటర్ కానివ్వండి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానివ్వండి, ఇవన్నీ మనకి పూర్తి చేస్తారు. మనం అడగక ముందే మన పొంగూరు నారాయణ గారు ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎన్నో పనులు చేస్తున్నారు నెల్లూరుకి. గత నలభై సంవత్సరాలుగా ఏ నాయకులు చేయనన్ని పనులు పూర్తి చేస్తున్నారు. వారు కూడా ఒక సాధారణ పేద కుటుంబం నుంచి ఎదిగి ఈరోజు మన నెల్లూరు గడ్డకి, నేను నెల్లూరు పుట్టినందుకు నెల్లూరు గడ్డకి ఏదో ఒక మంచి పని చేయాలా, సార్ కూర్చున్న జరిగిపోద్ది. కానీ ఈరోజు పది మందికి అందుబాటులో ఉండి మనకేం కావాలో అడిగిన వెంటనే మనకి సహాయం చేయడానికి, మన నెల్లూరుకి సంపాదించుకోవడానికి రాలేదు, మనకి సేవ చేయాలని, నెల్లూరు అభివృద్ధి చేయాలని, నెల్లూరుని ఒక స్మార్ట్ సిటీగా చేయాలని నారాయణ గారు సంకల్పించున్నారు. ప్రతి ఒక్కరూ కూడా మన నారాయణ గారిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించి మనము వారికి చేయు చేయూతగా ఉండాలని, అలాగే నేను కూడా మీకు వారి తరఫున అందుబాటులో ఉండి మన కార్యక్రమాలన్నీ, మన సంఘ కార్యక్రమాలు కానివ్వండి, నేను గతంలో లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరుకి ఎంతో సేవ చేశాను. అక్కడ కూడా ఒక భవన నిర్మాణాన్ని నిర్మించాను. అలాగే అన్నదాన సమాజానికి కూడా ఎన్నో కార్యక్రమాలు చేశాను. పార్థివ శరీర వసతి నిలయం అదేంటంటే తెలిసే ఉంటుంది అందరికీ, మేము చేస్తున్నానని కూడా. ఆ రోజుల్లో ఇరవై సంవత్సరాల నుంచి ఎంతో మంది అనుకుంటున్నారు ఆ ప్రాజెక్టు చేయాలని. కానీ మనకి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో మనకి నారాయణ గారు మినిస్టర్గా ఉన్నప్పుడు మేము పోయి, సార్ ఈ కార్యక్రమము మేము అన్నదాన సమాజం ద్వారా చేయాలనుకుంటున్నాము, మీరు మాకు స్థలం కేటాయించండి అని అంటే ఆ రోజు నూట ఇరవై అంకణాలు ఆ రోజు మేయర్ అజీజ్ గారు మున్సిపల్ మేయర్గా ఉన్నారు. మేయర్ గారికి ఫోన్ చేసి నారాయణ గారు నూట ఇరవై అంకణాలు మనకి అన్నదాన సమాజానికి ఇప్పించారు. ఆ రోజు అధ్యక్షుడిగా నేను ఆ కార్యక్రమాన్ని మా కమిటీ వారి ఆధ్వర్యంలో మీ దాతల సహకారంతో రెండు కోట్ల రూపాయలతో ఆ ప్రాజెక్టుని ఆ రోజు పూర్తి చేశాము. ఎన్నో దేవాలయాలు కడుతుంటారు, ఇంకేదేదో చేస్తుంటారు, కానీ ఇటువంటి కార్యక్రమాలు భగవంతుడు నాకెందుకు ఇచ్చాడు కానీ నేను పూర్తి చేయగలిగాను మీ అందరి సహకారంతో. అలాగే రంగనాయకులపేటలో ఒక కళ్యాణ మండపాన్ని కూడా మీ అందరి సహకారంతో పూర్తి చేశాను. పప్పుల వీధిలో దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ఉన్న ఐదు కర్మంతరాల సత్రాలను మనము నెల్లూరు బిటుటూలో ఎవరు ఏదైనా ఇటువంటి కర్మంతరాలు ఎవరు చనిపోతే ఆ కార్యక్రమాలకి మనకి ఉండేది ఒకటే ఒకటి, అది అసలు అడుగు పెట్టలేక పరిస్థితిలో ఉండేది. అటువంటి వారిని ఉద్దే చూసి ఇలా ఉంటే బాగలేదని చేసి మీ దాతల సహకారంతోనే వాటిని కూడా ఐదు కళ్యాణం ఐదు సత్రాలను కర్మంతరాల సత్రాలను ఐదు పూర్తి చేశాం. నాలుగు పూర్తి అయిపోయాయి, ఇప్పుడు ఇంకొకటి జరుగుతూ ఉంది. దానికి కూడా పద్నాలుగు లక్షల బడ్జెట్. ఆ పద్నాలుగు లక్షలు కూడా మీలో ఉన్న దాతలే లక్ష రూపాయల లెక్కన పద్నాలుగు మంది పద్నాలుగు లక్షలు ఇచ్చున్నారు. ఇప్పుడు పని జరుగుతోంది. అది మన యాదాల నందకిషోర్ గారు, నేను, పాపోలు రామసుబ్బయ్య గారు ఒకరు కలిసి ఆ పని పూర్తి చేస్తున్నాం.
జొన్నవాడలో నాళం వెంకయ్య సత్రం, అది కూడా అన్నదాన సమాజం అధ్యక్షుడిగా ఆ కార్యక్రమాన్ని కూడా దాతల సహకారంతో పూర్తి చేశాను. అలానే కరోనా టైంలో మేము అనేక రకాల అన్నదాన కార్యక్రమాలు, ఆనందయ్య పంపిణీ కార్యక్రమాలు, ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి ప్రజలకు అందుబాటులో ఉండేవాడిని. మన ఆర్యవైశ్యులు గాదం శెట్టి సుధాకర్ గారు ఈ మధ్య కాలంలో మీకు తెలుసు, నేను వాట్సాప్లో ఒక మెసేజ్ పెడితే దాతలు వెలువై ఎంతో డబ్బు సహాయం చేశారు. ఆ డబ్బును దాదం గాదం శెట్టి గాదం శెట్టి సుధాకర్ గారికి ఫైలేరియాతో ఒక్కొక్క కాలు ఇరవై ఐదు కేజీ. ఆ పరిస్థితిని అతను చూసి చాలా బాధేసి మన వయసులు అతనికి ఏదైనా చేయాలనే ఉద్దేశంతో ఒక మెసేజ్ పెట్టాను. నేను ఒక ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షుడిగా ఒక గ్రూప్ క్రియేట్ చేసి ఆ గ్రూప్లో ఆ మెసేజ్ పెట్టగానే దాతలు ఎంతో మంది సహాయం చేశారు. ఆ ఆ సహాయంతో అతనికి ట్రీట్మెంట్కి పోగా మిగిలిన రెండు లక్షల రూపాయలు వారి పిల్లల పేరుతో ఎఫ్డీ చేస్తున్నాను. అది కూడా ఇప్పుడు ఆ గాదం శెట్టి కిషోర్కి అందజేస్తాను. కిషోర్ వచ్చుంటే, సుధాకర్ గారు వచ్చుంటే స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. మన అవోపా సంస్థ కూడా ఈ మధ్య కాలంలో అవోపాకు వచ్చే పేషెంట్లు కానివ్వండి, డాక్టర్లకు కానివ్వండి, అలాగే సభ్యులకు కానివ్వండి, అందరికీ ఎండ వానకి చాలా ఇబ్బంది పడుతుంటే వారికి కూడా వారికి కూడా ఒక రేకుల షెడ్డు అడిగారు. వారికి కూడా ఈ మధ్య కాలంలో నా సొంత నిధులతో ఆ రేకుల షెడ్డు కూడా నిర్మించాను. పప్పుల వీధి సిద్ధి విఘ్నేశ్వరాలయం అని కూడా దాతల సహకారంతో అది నష్టంలో నడుస్తున్న టైంలో దాన్ని కూడా లాభాల్లో తెచ్చి అభివృద్ధి చేశాను. అలాగే అన్నదాన సమాజంలో నేను దిగే ముందు ఒక కోటి డెబ్బై లక్షలు డెబ్బై సంవత్సరాల చరిత్ర కలిగిన అన్నదాన సమాజానికి ఇది వరకు ఉన్న ఏ నాయకుడు కూడా, ఏ ప్రెసిడెంట్ కానీ, ఏ కమిటీ కానీ అంత నిలవ పెట్టి బయటకు వచ్చిన వాళ్ళు లేరు. క్లీన్ చిట్గా అన్ని పనులు పూర్తి చేసి మీ అందరి సహకారంతో నేను పూర్తి చేయగలిగాను. అదే కాకుండా రాబోయే కాలంలో మన నాయకులు మనకు అందుబాటులో ఉన్నారు. మనకేం కావాలో మీరు అడిగి నన్ను కానీ మా నాయకులు కానీ అడిగి పని చేయించుకోవచ్చు. ఏ కార్యక్రమాన్నైనా మాకు చేతనైన సహాయం చేస్తాము. అందులో నా వంతు సహాయం కూడా ఎప్పుడూ ఉంటుంది. నేను కూడా గత ఎనిమిది సంవత్సరాలుగా వ్యాపారాన్ని వదిలేసి ఓన్లీ సేవా కార్యక్రమాల్లో మన ఆర్యవైశ్య సంస్థలకు సంబంధించిన కార్యక్రమాలను చేస్తూ ముందుకు పోతున్నాను. అదే పదంలో ఇప్పుడు మనకు మన శ్రీనివాసరెడ్డి గారు నన్ను మా ఆరో డివిజన్కి అధ్యక్షుడిగా ఉండమని నన్ను చెప్పగా ఆరో డివిజన్కి అధ్యక్షుడిగా ఉన్నాను. ఆ పదవికి నాకు మన పొంగూరు నారాయణ గారు ఒక వంది తీసుకొచ్చి నన్ను చాలా ముందుకు నడిపిస్తూ, నేను రాజకీయంగా చాలా దూరంగా ఉండేవాడిని. మామూలుగా శ్రీకృష్ణారెడ్డి గారు ఉన్నప్పుడు కూడా నన్ను బాగా ఫాలో చేసేవారు. ఆర్కేడి శేషయ్య గారి తర్వాత నన్ను ఎక్కువగా అభిమానించేవారు శ్రీకృష్ణారెడ్డి గారు. ఆయన చనిపోయిన తర్వాత సేనన్న మాకు అండదండగా ఉండి మాకు ఏదైనా కష్టం వస్తే పలికేవారుగా ఉండేవారు. రాబోయే కాలంలో నాకు నారాయణ గారు కూడా ప్రతి విషయంలోనూ ఇప్పుడు చూస్తున్నాము. రాబోయే కాలంలో కూడా మాకు నారాయణ గారు దగ్గరుండి మన ఆర్యవైశ్య సంస్థల ఎండోమెంట్లో ఎన్నో ఆస్తులు ఉన్నాయి. ఆ ఆస్తులన్నింటి కూడా మాకు అందించగలిగితే వాటిని కూడా మేము అభివృద్ధి పరిచి మా సంఘాలకి మా వారికి వాటిని వాడుకుంటాము. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా నేను ఒకటే కోరుకుంటున్నాను, అభివృద్ధి ప్రదాత మన పొంగూరు నారాయణ గారు. నారాయణ గారికి అందరూ ఓటు వేసి గెలిపించాలని నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై పొంగూరు నారాయణ గారు.
జై నారాయణ గారికి, నారాయణ గారికి, నారాయణ గారికి.
మన ఓటు, మన ఓటు, మన ఓటు.
సోదరి సోదరీమణులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి మేము ఏ స్కీములు పెట్టకపోయినా, ఏ జాకెట్లు ఇవ్వకపోయినా, ఏ పంచెలు ఇవ్వకపోయినా, ఏ చీరలు ఇవ్వకపోయినా మా పార్టీ మీద అభిమానంతో, పొంగూరు నారాయణ గారి మీద అభిమానంతో, కొండా ప్రవీణ్ శంకర్ మీద గారి అభిమానంతో ఇక్కడికి మీరందరూ ఇచ్చేసినందుకు నా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఆర్యవైశ్యుల్ని చాలా చీప్గా చూస్తున్నారు ఈ మధ్యకాలంలో. స్కీములు పెట్టి ఏదైనా వస్తువులు ఇచ్చి మీటింగ్లు జనం రావడం లేదని కావాలని చెప్పి స్కీములు పెట్టి అందరినీ కూడా ఇట్లా మన వాళ్ళని అందరినీ వైశ్యులు అందరినీ కూడా కించపరుస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. మంచి పద్ధతిలో మనం ఏ కార్యక్రమం అయినా కూడా చేసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే మరి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని మనం ఎన్నో ఇబ్బందులు, గతంలో ఉన్నటువంటి గుడులను కూడా వదిలిపెట్టడంలా, గుడులను కూడా దోసుకుంటున్నారు. ఏం చేస్తాం, మన ఆర్య వైశ్యుల కర్మ. కాబట్టి అందరూ కూడా రాబోయే రోజుల్లో మన ఆర్యవైశ్య మిత్రులందరూ కూడా మళ్ళీ ఇదే ప్రభుత్వం వస్తే మన వ్యాపారాలు చేయలేము, ముందుకు పోలేము. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి పొంగూరు నారాయణ గారిని అత్యధిక మెజార్టీలో, రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీ వచ్చేటట్టుగా మనందరం కూడా కృషి చేసి నారాయణ గారిని గారిని గెలిపించి అలాగే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని తీసుకురావాలని చెప్పి మీ అందరి సహాయ సహకారాలు నారాయణ గారికి ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే నారాయణ గారి ఆధ్వర్యంలో గతంలో వాళ్ళు మినిస్టర్గా ఉన్నప్పుడు ఇక్కడ బాటం బాటం టు బాటం రోడ్లు వేసి ఆ రోడ్లు వేసిన దానివల్ల ఎంతోమంది కొన్ని వేల కుటుంబాలు కోటీశ్వరులు అయ్యారు. వారి సంపాదన మరి మనందరికీ తెలియకుండా వచ్చింది. వారు మన కోటీశ్వరులు అవుతామని చెప్పి వాళ్ళు రోడ్డు వేయించలేదు. వారు మామూలుగా మనందరికీ ఉపయోగపడతాయని వేస్తే ఆ రోడ్లు పుణ్యమని మన స్థలాలంతా వాల్యూలు పెరిగి అందరూ కూడా కోటీశ్వరులు అయ్యారు. కాబట్టి మరి గత ప్రభుత్వాన్ని ఎన్నో అరాచకాలు మనం చూస్తున్నాము. మరి ఆ అరాచకాలన్నీ కూడా ఉంటే రాబోయే రోజుల్లో మనం వ్యాపారం చేయలేము, వ్యాపారస్తులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నాము. కాబట్టి నేను నారాయణ గారికి కానీ ప్రభుత్వానికి కానీ ఒకటే ఒకటి చెప్తున్నా, మాకు కూడా ఆర్య వైశ్యుల్లో మాకు ఒక చైర్మన్ పదవి ఏదైనా మా నెల్లూరు జిల్లాలో ఇస్తే మా ఆర్య వైశ్యుల నాయకత్వం ముందుకు పోతుంది. ఉన్నత ఉన్నత పదవి ఉంటే కానీ ఏ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఏ గవర్నమెంట్ కానీ, ఏ ఆఫీసర్లు కానీ ఎవ్వరు కూడా ఏంటంటే భయపడరు. పదవి అనేది ఒక చైర్మన్ పదవి, ఏదో ఒక పార్టీ పదవి కాదు. చైర్మన్ పదవిలో ఇంకేదన్నా పదవులు ఉంటే కానీ ఆర్య వైశ్యుల్లో గుర్తింపు రాదు. కాబట్టి ఖచ్చితంగా పార్టీకి ఎవరైతే తల వంచి మీకు ఒక సహకారాన్ని ఇస్తూ పార్టీని ముందుకు తీసుకుపోతున్నారో వారికి ఖచ్చితంగా గుర్తించి మీరు మా ఆర్య వైశ్యుల్లో ఒక అని చెప్పి నేను నారాయణ గారిని కోరుకుంటున్నాను. మనకు నెల్లూరు జిల్లాలో ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎన్నో ఎంతమందికో దాన ధర్మాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేసి ఉంటారు. మరి వారిని కూడా మనం పార్లమెంట్ అభ్యర్థిగా అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మన యొక్క ఆర్య వైశ్యుల ఉనికిని చాటాలని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. అలాగే గతంలో ఆర్య వైశ్యులు కార్పొరేషను అంతకుముందు మరి తెలుగుదేశం గవర్నమెంట్ మరి కొంత కొంతకాలం ముందే కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత టైం అయిపోయింది. తర్వాత వైసీపీ గవర్నమెంట్ వచ్చి మూడు వందల కోట్లు ఆర్యవైశ్య కార్పొరేషన్కి ఇచ్చి ఒక్క రూపాయి కూడా నిధులు కేటాయించకుండా గవర్నమెంట్ ఐదు సంవత్సరాలు కాల కాలయాపన చేసి పబ్బం కట్టింది. కానీ మన గవర్నమెంట్ మళ్ళీ వస్తే మేమందరం ఆశించేది ఏంటంటే ఆర్యవైశ్య కార్పొరేషన్ని ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్ ద్వారా మా ఆర్యవైశ్యుల్లో చాలామంది నిరుపేదలు ఉన్నారు. ఇడ్లీ పెట్టుకొని అమ్ముకునే వాళ్ళు, చిన్న చిన్న చిరు వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, బండ్ల మీద అమ్ముకునే వాళ్ళు, ఇలా వేల సంఖ్యలో ఆర్యవైశ్య పేదలు ఉన్నారు. మరి వారందరికీ కూడా ఉపాధి కల్పించాలంటే మీ తరఫున, మీ గవర్నమెంట్ తరఫున మాకు ఆర్యవైశ్య కార్పొరేషన్ అనేది ఖచ్చితంగా కావాలి. ఆ కార్పొరేషన్కి నిధులు ఖచ్చితంగా కేటాయించాలని కోరుకుంటూ మీరందరూ కూడా ఆర్యవైశ్య సోదరులందరూ కానీ, నెల్లూరు టౌన్లో ఉండే వాళ్ళందరూ కానీ పొంగూరు నారాయణ గారికి, తెలుగుదేశం పార్టీకి, సైకిల్ గుర్తుకి మీ ఓటును వేసి అత్యధిక మెజార్టీతో నారాయణ గారిని, అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించి మన ఆర్యవైశ్యుల ఉనికిని చాటాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎక్కువ మంది, చాలా మంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ప్రజలతో మనకున్నంత సంబంధాలు వేరే ఎవరికి కూడా ఉండవు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా చెప్పి మనం అందరము ఓటు వేసే విధంగా కూడా మీరందరూ కూడా సహకరించాలని, ఈ ఇరవై ఐదు రోజులు, ముప్పై రోజులు ప్రతి ఒక్కరూ కష్టపడి తెలుగుదేశం గెలుపుకు సహకరించాల్సిందిగా మనం చేసుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you.
Okay, thank you. ఎన్నో కార్యక్రమాలు ఉన్నా అవి రద్దు చేసుకొని ఈ కార్యక్రమానికి నా పిలుపు మేరకు మా గురుతుల్యులు ప్రాస ప్రవీణ శ్రీ అన్నదాత మణి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ముందు అందరూ బాగా చప్పట్లు కొట్టి ఆశీర్వదించండి ఆయన. మనలో అదే పెద్ద బాధ. బాగున్నా బాగలేకపోయినా ఫస్ట్ చప్పట్లు, అది ఆయనకు ఒక పట్టు. చెప్పాను సార్, ఉన్న గుట్టు. మీరు ఎక్కుతారు గట్టు, వాళ్ళు మీ వెన్ను తట్టు. కారణం మీకు తెలుసు, మీ సబ్జెక్టు. మిమ్మల్ని గెలిపించడం ఆబ్జెక్టు, మీ మాటను చేయడం రిజెక్టు, మిమ్మల్ని ఓడించుకొని పడడం ఎఫెక్టు, ఇక చచ్చినా తెచ్చుకోవాలి డిఫెక్ట్. మీరుంటేనే మాకు కరెక్టు, అందుకే అయినారు కరెక్టు. మిమ్మల్ని చేసుకుంటున్నాం సెలెక్ట్, మీరు లేక మాకు ఎంతో వెఫ్ట్, మీ ప్రేమను చేసుకుంటున్నాం థెఫ్ట్, మీకు ఇస్తాం ఓటనే గిఫ్ట్, ఓ ఆర్యవైశ్యులకి ఇవ్వండి లిఫ్ట్. అలవాటు.